జీవితంలో ఒక్కసారైనా స్వామివారిని దగ్గర నుండి చూసే అవకాశం వస్తే ఎంత బాగున్ను అని చాలాసార్లు అనుకుంటూ ఉంటాం కదా. అటువంటి వారికి ఇదొక సదవకాశం. 6 గడపలు దాటి మొదటి గడప నుంచి స్వామివారికి ఎదురుగా నిలబడి 15 నిమిషాలు తనివి తీరా దర్శించుకుంటే ఆ ఆనందం వెలకట్టలేనిది. అటువంటి వారి కోసం టీటీడీ ఒక అవకాశాన్ని కల్పిస్తుంది. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఈ అవకాశాన్ని పొందవచ్చు. 10,000 రూపాయలు డొనేషన్ ద్వారా ఈ సౌలభ్యాన్ని పొందవచ్చు. ఈ టికెట్స్ ప్రతి నెల 23వ తేదీన ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. 12 సంవత్సరాలు లోబడిన వారికి అవసరం లేదు. ఆఫ్లైన్లో కూడా ఈ టికెట్స్ అందుబాటులో ఉంటాయి. తిరుమలలోని జేఈఓ ఆఫీస్ దగ్గర, గోకులం గెస్ట్ హౌస్ దగ్గర ఉదయం 8 గంటల నుంచి ఈ టికెట్లు ఇస్తారు. అలాగే రేణిగుంట ఎయిర్పోర్ట్ దగ్గర కూడా ఈ టికెట్లను పొందవచ్చు. శ్రీవారిని దగ్గర నుంచి చూడగలమా ఈ జన్మలో అనుకున్న వారికి ఇదొక సదవకాశం. ఓం నమో వెంకటేశ.